ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ 2024వ సంవత్సరం ఉగాది నుండి 2025వ సంవత్సరము ఉగాది వరకు గోచార రీత్యా కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి బృహస్పతి, శని, రాహుకేతువుల సంచార ఆధారంగా ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని భగవానుడు. కుంభరాశికి రాశ్యాధిపతి శని భగవానుడు. ధనిష్టా నక్షత్రంలోని చివరి 2 పాదాలు, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని మొదటి 3 పాదాలు కుంభరాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. గోచారరీత్యా గ్రహ స్థితిగతులను అనుసరించి కుంభరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం అంతా గురువు తృతీయ మరియు చతుర్థంలో, శని భగవానుడు స్వక్షేత్రమందు అంటే 1లో, రాహువు ద్వితీయమందు, కేతువు పంచమంలో ఉన్నారు. ఈ సంవత్సరము కుంభరాశి వారికి చాలా వరకు గ్రహాల వ్యతిరేకత కారణంగా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు విపరీతమైన పని ఒత్తిడి, సహ ఉద్యోగులతో అలాగే పై అధికారులతో మనస్పర్ధలు, అవమానాలు, అలాగే మీకు ఏమాత్రము అనుకూలంగా లేని ప్రాంతాలకు బదిలీలు అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఏమాత్రము అధైర్యపడకుండా ప్రణాళికాబద్ధంగా పనులను చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏమాత్రము పనికిరాని సంబంధం లేని విషయాల్లో తలదూర్చి లేనిపోని గొడవల్లో ఇరుక్కొని ఇబ్బందులకు గురయ్యే సూచనలు ఉన్నాయి. ఇతరులతో అనవసరమైన వాగ్వివాదాలకు దిగకుండా సాధ్యమైనంత వరకు అవసరమున్నంత వరకే పనులను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మధ్యవర్తిత్వం వలన ధన నష్టము, సొసైటీలో గౌరవ మర్యాదలు కోల్పోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి మధ్యవర్తిత్వానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించక పనుల మీద ఆసక్తి లేకపోవడము, చేయాల్సిన పనులను వాయిదా వేయడము జరుగుతుంది. ఈ సంవత్సరము ఖర్చులను నియంత్రించుకుంటూ ఆదాయాన్ని పెంచుకునే మార్గాల గురించి ఆలోచిస్తే ఆర్థికంగా నిలదొక్కుంటారు. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో నూతన పెట్టుబడుల విషయంలో ఆచితూచి ముందడుగు వేస్తే మంచిది. అనాలోచిత తొందరపాటు నిర్ణయాల వలన అధిక మొత్తంలో ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. చతుర్థంలోని గురువు ప్రతికూల ఫలితాలనే ఇస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. జన్మస్థానంలోని శని వలన అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి. కాబట్టి సమయానుకూలంగా తిండి, నిద్ర ఉండేలా చూసుకుంటూ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అష్టమ కేతువు కారణంగా ఎంతో విలువైన వస్తువులను పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రయాణాల్లో ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడితే మంచిది. కళారంగంలోని వారికి అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువ కారణంగా భయాందోళనలకు గురవుతారు. కాబట్టి ఖర్చులను తగ్గిస్తూ ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. అష్టమ కేతువు కారణంగా మీరు ఏమాత్రము ఊహించని ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఈ సంవత్సరం స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు దూరంగా ఉంటే మంచిది. విద్యార్థులకు చెడు అలవాట్లు, చెడు సహవాసాల వలన వారు ఆశించిన ఫలితాలను పొందలేకపోతారు. చదువుపై దృష్టిని కేంద్రీకరించి కష్టపడి చదివితేనే మీరు అనుకున్న ఫలితాలను పొందగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరం కుంభరాశి వారికి గ్రహాల అనుకూలత లేని కారణంగా చాలా వరకు ప్రతికూల ఫలితాలే ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉంటే మంచిది. గ్రహదోష నివారణకై శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, అలాగే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ శని మూలమంత్రాన్ని జపించడము, నల్లని నువ్వులను, నల్లని వస్త్రాన్ని తగు దక్షిణతో దానంగా సమర్పించడము, అలాగే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ బృహస్పతి మూలమంత్రాన్ని జపించడము, అలాగే ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పఠనము, రాహుగ్రహ దోష నివారణకై దుర్గాదేవి ఆరాధన వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోల కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.